స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. ఆధునిక కాలంలో భారతదేశంలో అవతరించిన ఆధ్యాత్మిక జ్యోతి శ్రీ ramakrishna paramahamsa. గురుదేవుల పవిత్ర జీవనం, భగవంతుని కోసం ఆయన పడిన తపన అనిర్వచనీయమైనవి. గురుదేవులు ఏ దేవీ దేవతనైనా ప్రత్యక్షం చేసుకోవాలనుకుంటే కేవలం మూడు రోజుల సాధన ద్వారా ప్రత్యక్షం చేసుకునేవారు. కాళీమాత స్వయంగా ఆయనకు దర్శనమిచ్చి ఆయనతో మాట్లాడేది. ఒక పసిపిల్లవాడు ఎలా తన తల్లితో ప్రవర్తిస్తాడో sri ramakrishna paramahamsa కూడా కాళీమాతతో అలాగే ప్రవర్తించేవారు. గురుదేవులు ఒకసారి పిడుగులా దృఢంగా ఉండేవారు, మరొకసారి పువ్వులా చాలా మృదువుగా ఉండేవారు. వారు శాస్త్రీయ పద్ధతిలో ఆధ్యాత్మికతను నేర్పించారు. గురుదేవుల మతం విశ్వసించమని అనదు, కళ్ళారా చూడు అని ఉద్బోధిస్తుంది. భగవంతుణ్ణి నేను చూస్తున్నాను, అలాగే మీరు చూడవచ్చు అన్నదే ఆయన సందేశం. ఆయన శిష్యులలో ప్రముఖులైన స్వామి వివేకానంద తన గురుదేవుల అనుపమాన మహత్యాన్ని గురించి ఇలా చెప్పారు. నా జీవిత కాలమంతా ఎవరి పాదాల చెంతనైతే గడిపానో ఆయన తన పేరు కూడా వ్రాయడం ఎలాగో సరిగా తెలియనివారు. ఆయన భావాలలో కొన్నింటి మాత్రమే నేను మీకు బోధించడానికి ప్రయత్నిస్తున్నాను. ప్రపంచం యావత్తూ పర్యటించాను, కానీ అలాంటి వ్యక్తి నాకు ఎక్కడా తారసపడలేదు. ఆయన గురించి యోచించినప్పుడు నేనెంత అవివేకినో అన్న భావం నాకు కలుగుతుంది. ఎందుకంటే నేనేమో పుస్తకాలను చదివి జ్ఞానం సంపాదించాలనుకున్నాను, మరి ఆయనో పుస్తకాలనెన్నడూ స్పర్శించను కూడా లేదు. ఆయనకు ఆయనే ఓ పుస్తకం. అంతటి మహనీయుని జీవిత చరిత్రను మనం రాబోయే వీడియోల్లో తెలుసుకుందాం.